Mutton Bera Kaya curry అండి, చాలా బాగుంటుంది. మటన్లో ఈసారి బీరకాయ వేసి మీరు ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. పావు కిలో బీరకాయలు తెచ్చుకోవాలి, లేతవి. ఇంకా మనం చెక్కంతా తీసి ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. హాఫ్ కేజీ మటన్ కూడా తెచ్చుకోవాలి. కుక్కర్ పెట్టుకొని 2 గంటల నూనె వేసుకొని అన్ని మసాలాలు వేసుకోవాలి. 2 పెద్ద ఉల్లిగడ్డలు కట్ చేసి వేసుకోవాలి. కాసేపు ఉల్లిగడ్డలు ఇలా ఎర్రగా వేగిపోయినాక అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కాస్త కస్తూరి మెంతి వేసి కలపాలి. ఇలా ఉల్లిగడ్డలు ఎర్రగా వేగితే ఈ కూర వేరే టేస్ట్ ఉంటుందండి. మనం తెల్లగా వేయించుకుంటే వేరేలా ఉంటుంది. ఇప్పుడు 2 స్పూన్ల ధనియా గరం మసాలా పౌడర్ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు హాఫ్ కేజీ మటన్ నేను తెప్పించి కడిగి పక్కన పెట్టుకున్నది వేసుకోవాలి. మటన్ హాఫ్ కేజీ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. మటన్ని కాసేపు నూనెలో వేయించుకోవాలి. నూనెలో వేయించుకుంటే బాగుంటుంది. ఒక 2-3 నిమిషాలు అలా వేగిపోయినాక ఇప్పుడు మనము కారం మనకు టేస్ట్కి సరిపోను కారం వేసుకోవాలి. నేను 2 స్పూన్లు వేస్తున్నాను. కారం వేసుకొని 1 స్పూన్ ఉప్పు వేసుకొని మన టేస్ట్కి తగినట్టు ఎంత కారం మనకు తిన్నట్టు వేసుకోవాలి. కలపాలి ఇంకా బాగా కలిపి కాసేపు మూత పెట్టేసి ఇంకా కాసేపు ఉడకనివ్వాలి. ఇంక ఇప్పుడు నేను ఊరికేనే పచ్చిమిరపకాయలు అలా వేసాను, కట్ చేయలేదు. కొంచెం కొత్తిమీర వేసాను. ఇంకా ఇప్పుడు ఇలా కలిపేసి మనం కాసేపు ఉడకనివ్వాలి నూనెలోనే. ఇంకా ఇప్పుడు మనకు సరిపోను ఒక గ్లాస్ వాటర్ వేసాను. ఒక గ్లాస్ వాటర్ వేసి ఒకసారి ఇలా కలిపేసి మూత పెట్టేసుకోవాలి. పెట్టేసి కుక్కర్ని మనము మనకి ఒక 7-8 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టాలి. ఎయిర్ అంతా పోయేంత వరకు మనం ఓపెన్ చేయొద్దు. ఆ ఎయిర్ అంతా దానికదే వెళ్ళిపోయినాక మనం ఓపెన్ చేసి చూస్తే మనకి కూర మొత్తం ఇలా ఉడికిపోయి రెడీగా ఉంటుంది. కూర అంతా మంచిగా దగ్గరికి అయ్యి పీసు కూడా చక్కగా ఉడికిపోయి ఉంటుంది. వేడిగా ఉంది మస్తు.
ఇంక ఇప్పుడు మళ్ళీ మనం ఇంకొక విజిల్ పెడతాం కాబట్టి ఇంకా మనకు కొంచెం ఇంకా కొంచెం ఉడికిపోయింది పీసు. ఇంక ఇప్పుడు మనకి ఇంకొక విజిల్ వచ్చేటట్టు పెడతాము. ఇప్పుడు బీరకాయ ముక్కల్ని నేను ఇలా ఒక పావు కిలో బీరకాయలు ఇలా కట్ చేసి ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసేసుకొని ఒక్క విజిల్ వచ్చేంత వరకు పెట్టాలి మనం. ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకొని నేను ఇందులో టమాటో అదంతా ఏం తినాలనుకునే వాళ్ళు టమాటో వేసుకోవచ్చు. ఇంకొకసారి విజిల్ పెట్టేసి ఒక్క విజిల్ రావాలి. ఇప్పుడు కుక్కర్ లాక్ చేసి ఒక్క విజిల్ వచ్చేలాగా పెట్టి ఇంకా ఇప్పుడు చూడండి అసలు బీరకాయ కనిపించని కూడా కనిపించట్లేదు. బాగుంటుంది కూర, మంచి గ్రేవీ. అన్నంకి కానీ జొన్న రొట్టెకైతే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు కొత్తిమీర వేసి గార్నిష్ చేయండి. ఇంకా అంతే, చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుందండి కూర. జొన్న రొట్టెకైతే ఇప్పుడు ఈ సమ్మర్ సీజన్ కదా, జొన్న రొట్టెకి మంచి కాంబినేషన్. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.